పుట్టలో పాలు పోయడానికి పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పుట్టలోనే మేము పాలు పోసేది. పుట్ట క్లీన్ చేసేటప్పుడు టపాసులు వెలిగిస్తే పుట్టలో పాములు ఏమైనా ఉంటే బయటికి వెళ్ళిపోతాయంట. సో మా వారు పుట్ట క్లీన్ చేస్తూ ఉంటే మా అబ్బాయి టపాసులు వెలిగిస్తూ ఉన్నాడు. ఇది నిజమే కదా, ప్రతి సంవత్సరం మేము ఇక్కడే పాలు పోస్తాము. మాతో పాటు మా ఊరు పసుపుల డాక్టర్ గారని వాళ్ళు కూడా ఈ పుట్టలోనే పాలు పోసేవారు. వాళ్ళు ఎందుకు ఈ సంవత్సరం రాలేదు. పచ్చని వాతావరణం, చుట్టూ చేలు, ఇక్కడే నెయ్యి కూడా ఉంది. మా వారు పుట్ట క్లీన్ చేసేసారు. పుట్ట మీద నీళ్లు జల్లి ముగ్గు వేసి పసుపు బొట్లు కూడా పెట్టేశాను. పుట్ట చుట్టూ తంగెడు పువ్వులతో పూజించి నేను తీసుకెళ్లినవన్నీ చెలిమిడి, చెరుకులు, వడపప్పు, తాటిముంజులు, అరటిపళ్ళు, పరవన్నం, ఆకు చెక్క కొబ్బరికాయ కొట్టి పుట్టకు పూజ చేసేసుకున్నాము. ఇంటికి పెద్ద మా వారు ముందు పుట్టలో పాలు వేస్తున్నారు. ముందుగా పుట్టలో గుడ్డు వేసి చిమ్మిడి, తాటిముంజులు, చెరుకులు, అరటిపళ్ళు, వడపప్పు వేసి పుట్టలో పాలు పోసేశారు. ముందుగా పుట్టలో పాలు పెద్దవాళ్ళు వేసి పిల్లలు వేయాలి అని అంటారు కదా, అందుకని చెప్తున్నాను. మా అబ్బాయి మా చిన్నమ్మాయి పుట్టలో గుడ్లు వేసి పాలు పోసేశారు. మా పెద్దమ్మాయి పేరు మీద వాళ్ళ డాడీ మళ్ళీ వేస్తున్నారు. మా పెద్దమ్మాయికి సెలవులు లేవు, అందుకని రాలేదనమాట. మొన్న దీపావళికి మా అబ్బాయి టపాసులు కాల్చడానికి తెగ భయపడిపోయాడు. ఇప్పుడు చూడండి ఎంత ధైర్యంగా వెలిగిస్తున్నాడు. దీపావళి నుండి నాగుల చవితి వరకు రోజు నైటు టపాసులు వెలిగిస్తూనే ఉన్నాడు. అదనమాట మా అబ్బాయి ధైర్యం. మా వారు ఇక్కడే మంట వేసి అగ్గి చేశారు. అందరము పుట్టకు సాంబ్రాణి వేసి దండం పెట్టేసుకున్నాము. ఈ పండగ దగ్గర నుండి మనమందరం ఎప్పుడు ఆయు ఆరోగ్యంతో అష్టైశ్వర్యంతో ఆనందంగా ఉండాలని కోరుకుందాం. పూజ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత పుట్టకి హారతి ఇచ్చి మేము కూడా హారతి తీసేసుకున్నాము. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇది ముందే చెప్పాలి, మీరందరూ పుట్టలో పాలు వేసేస్తున్నారా? ఈ సంవత్సరం దీపావళి నాగుల చవితి పండుగలు చాలా హ్యాపీగా జరుపుకున్నాము. ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. పూజ పూర్తయిన తర్వాత ఇంటికైతే బయలుదేరేసాము. Continue for next video. Bye bye.